బాగున్నావా పెద్దమ్మా?
బాగున్నాయా?
ఏం పేరు? ఏం పేరు?
నా పేరు ఎంకమ్మ. కానీ నువ్వు ఆడ దింపుకోపోయినావు బోళ్ళల్లా. ఏమొచ్చింది మాకు ఇంతవరకు? ఏడాది అయింది, ఏమన్నా వచ్చిందా?
ఎందుకు ఇస్తున్నా అంటుండగా?
ఏమిస్తుండు? ఏ నెలకి 2500 వేస్తాన్నాడు. అవి వేసిండా ముసలోళ్ళకు? 1200 వేస్తాడు, వేసిండా? ఏ లేవు. బియ్యం కూడా కట్టేస్తుర్రు. ఏముంది అయ్యా? ఆయన గెలిచిండు, అయిపోయింది.
పింఛన్ ఇస్తా అంటుండే.
ఏడిచ్చిండు? నాతోనికి ఇప్పుడు 70 ఏళ్ళు ఉండే, నీకు పింఛను వద్దా? నాకు చెవులేని రావు బాగా.
నువ్వు 70 ఏళ్ళలాగా లేవుగా మరి, 60 ఏళ్ళు 50 ఏళ్ళు లాగున్నావు.
ఏ మాట మాట్లాడుతున్నా? పాయింట్ వేసుకుంటారా? పాయింట్ వేసుకుంటే ఎట్ట కొడుతున్నానా? నా చెంపలు చెప్తలేవు నీకు ముసలావు లెక్క.
అయ్యో.
నాకు మనరాళ్ళ పెండిలు కూడా చేసిన అందరు.
సీఎం రేవంత్ రెడ్డి మరి మేము ఇస్తున్నాం అని అంటుండగా.
ఏడిస్తుండు, ఏడిస్తలేడు. పింఛను కూడా ఇస్తలేడు. ముసలానికి ఇస్తే ముసలానికి వద్దట, ఒకరికేనాట. ఒకరు 2000 ఇస్తే సరిపోతాయి? నేనంతా ఆడించనే వాడిని ముసలోడు. ఎట ఏడ చేసిండు?
4000 చేస్తా అన్నాడుగా, చేయలే.
చేయలే. అది ఇక్కడ చేసిండు, మంచోళ్ళకి చేయలే.
మరి బస్సు ప్రయాణం చేస్తున్నావా మంచిగా?
బస్సులే పిరి
మంచిగా అత్తగారింటికి తల్లిగారింటికి ఫంక్షన్లకు పోతున్నావా?
ఏడి పోను, అంబర్పేటకు నా బిడ్డ తాడు పోతా వస్తా గంతే, తిరిగానే.
ఫ్రీగానే. మంచిగా చేసిందిగా నీకు, ఇంకేందమ్మా?
అదొక్కటా?
ఇంకేం కావాలి మరి నీకు?
అయ్యో, అదొక్కటైతే ఏమిటికి? నేనాడు 200, 2000, 3000 వస్తే అయ్యో తిండికి అవుతాయి, తాగుడికి అవుతాయి, పొద్దుకంగి ఇంతకు మందు తాగుతాయి, కళ్ళు తాగుతాయి.
ఊరిని మందు కూడా తాగుతాను. అయితే ఆయన ఏమంటుండంటే మీ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందరు నాకు ఆశీర్వదిస్తున్నారు, ప్రజల గుండెలో నేనే ఉన్నా, మళ్ళీ 20 సంవత్సరాలు నేనే పరిపాలిస్తా అంటుండు.
20 ఏళ్ళు సర్పంచ్ ఇస్తే, ఆయనే సర్పంచ్ ఇస్తే ఇప్పుడు చీరలు ఇచ్చిండు. మైన సంఘం వాళ్ళకే ఇచ్చిండు, మాకు ఇచ్చిండా? ఇచ్చిండా?
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు తెచ్చుకున్నావా?
అందరికి ఇచ్చిండు ఆయన. అన్యాయం ఎందుకు అనాలి కానీ 18 ఏళ్ళ పిల్లకాడికి వెళ్ళి ఇచ్చిండు ఆయన. మరి ఈయన ఎందుకు అందరికీ?
ఇస్తున్నా అంటుండుగా, మంచి పట్టు చీరలు తెచ్చినావు.
మాకైతే ఇయ్యలే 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 చెప్పినగా.
కోపంగా మాట్లాడుతున్నావు అక్క.
అవును మరి, తిన్న కడుపు నిండు అంది నాకు కూడా మాట్లాడతాడు. కడుపు నిండు ఎట్లా మాట్లాడతాడు?
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా మరి నీకు?
అప్పుడు వచ్చింది, వచ్చింది నాకు వచ్చింది, నా బిడ్డకు వచ్చింది, నా మనరాలకు వచ్చింది. 3 చీరలు వచ్చినాయి.
మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, ఏంది మరి మీ ఊర్లో పరిస్థితి? వాళ్ళు ఎవరెవరు వస్తురు?
ఇంకా అది ఏం తెలియలే నాకు, నాకు వాళ్ళు చెప్పరు. అది
వస్తురా ఓట్లేయమని?
వస్తారేం కానీ నాకు వాళ్ళు చెప్పలే ఇంకా.
ఇంకా రాలేదంటావు.
ఇస్తున్నాయి. ఇక రేపటి సంది వాళ్ళు వస్తారో తెలియదు.
రేట్ ఎంత వస్తాయి రోజుకి పైసలు?
ఏంటిది 400.
అంతేనా?
పొద్దు 8 గంటకు వస్తే 5:30 దాకా ఉంటాం.
సరిపోతాయా మరి పైసలు?
మరి ఏం చేస్తారు?
వస్తుంది 2000.
ఎంత? 4000 ఇస్తున్నా అంటారు.
ఓ ఏడా ఇస్తలేడయ్యా. ఇంకా అంకులకో ఏమో కుంటోళ్ళకి ఇస్తుండు, మాకు అందరికి ఇస్తలేడు.
2500 ఆ వశోళ్ళకి ఇస్తామన్నాడు, అవి ఇస్తలేడు. ఇక చీరలేవో మహిళా సంఘ పోలకు మహిళా సంఘ పోలకు అన్నాడు. ఇక కొందరికి వీళ్ళకి కూడా ఇచ్చిండు, మరి ఇక కొందరికి ఇయ్యలేదు.
పట్టు చీరలు బాగున్నాయటగా.
బాగున్నాయి, కట్టుకొని పెళ్లి పోవచ్చు.
ఆయన అంటుండు మంత్రుల భార్యలు కూడా కట్టుకుంటారు అని అంటుండు.
అమ్మో పట్టు చీరలు 2 రోజులు కట్టుకొని ఇంట్లోకి వస్తే ఉండనే ఉన్నాయి.
మొన్న ఒక మీటింగ్లో ఏమంటుండంటే అవి ఉన్న నాణ్యతను బట్టి మంత్రులే కట్టుకునేటట్టు ఉన్నారు అని అంటుండు. ఆ మాటలు కూడా అంటుండు సీఎం.
అంచు నేను తెలుపు బాగానే అంచు ఉండగానే ఏం లాభం, చీర ముద్దుకుండొద్దు.
అంతేనా?
ఇక
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా మరి ఆయన అందరు గవే ఇచ్చిండు, గవే తెచ్చుకున్నాం.
అదేలే అదే.
ఇచ్చిండు, తెచ్చుకున్నా అయ్యా, తెచ్చుకున్నా.
ఇప్పుడు తెచ్చుకున్నావా మరి? ఇప్పుడు ఇందిరమ్మ చీరలు తెచ్చుకున్నావా? ఓకే, ఎట్లుంది మరి క్వాలిటీ?
గట్టే ఉంది, అన్నీ ఒక తిరగనే ఉన్నాయి తెల్ల చీరలు. ఇక గాసుకు అయ్యా, గాసుకు 500 500 అని 1000 రూపాయలు కట్టుకుంటుండే. ఏ గాసు పైసలే పడతలేవు
500 రూపాయలకి ఇస్తున్నా అంటుండగా.
ఏడా. మరి మా తాడని తీసుకొని ఇవ్వచ్చుగా, మా తాడ తీసుకుంటలేడు. 1000 రూపాయలు కట్టుకొని గాసు ఇస్తుండు, అందులో పడతనే లేవు
అటు చూసుకుని మాట్లాడా.
అందులో పడతలేవు. మరి మరి ఏం చేయం మేము?
ఉచిత కరెంట్ ఇస్తున్నా అంటుండు.
కరెంట్ అంటే ఇస్తుండు, కరెంట్ ఇస్తుండు గంతే.
మీ ఊర్లో ఎవరికన్నా thulam bangaram వచ్చిందా?
thulam bangaram రాలే, ఏమి రాలే. మరి అవి కూడా ఏమి ఇస్తుండో. 100
అదే అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి కింద 1,16,000 ఇచ్చేది, 1,16,000 ఇచ్చేది.
ఇచ్చిండు ఇచ్చిండు.
ఇప్పుడు ఈయనేమో బంగారం.
బంగారం లేదు ఏమి లేదు, బంగారం లేదు ఏమి లేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు తెచ్చుకురా మీ ఊర్లో ఎవరన్నా?
మా ఊళ్ళో తెచ్చుకోరు, ఏం తెచ్చుకోలే.
గర్భిణీ స్త్రీలకు కూడా కిట్ ఇచ్చేగా.
ఏ ఇచ్చిండు ఇచ్చిండు. మరి ఈయన ఏ ఇస్తుండో ఏం ఏమిటికి
నువ్వు అప్లికేషన్ పెట్టుకున్నావు మరి ఇంతకీ నాకు పింఛను పెంచాలని?
ఏడబెట్టుకోరు, అందరికి వస్తే నాకు వస్తుంది, నాకు ఒకదానికి వేస్తాడా పోతే?
అంతేనా? ఆయన ఏమంటుండంటే ప్రజలు నన్ను మంచిగా ఆశీర్వదిస్తుర్రు.
నాకు ఓ మంచిగా కాకుంటే ఆయనని ఎత్తుకొని జగాట ఆడతారు.